జ్యోతిష్యం ప్రకారం సెప్టెంబర్ నెలలో ఈ నాలుగు రాసులకు ఊహించని లాభాలు, విపరీతమైన అదృష్టంతో పాటు ప్రమోషన్లు ఇలా ఎన్నో అందుకుంటారంటున్నారు పండితులు. ఇక సెప్టెంబర్ నెలలో నాలుగు రాసుల వారికి కలిసి రానుంది. నిజానికి నాలుగు రాసుల వారు ఊహించని లాభాలు పొందుతారు. డబ్బు, కీర్తి కూడా పెరిగే అవకాశం కనపడుతుంది. సెప్టెంబర్ నెలలో కొన్ని గ్రహాల సంచారం ఈ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతుంటాయి. ఇక సెప్టెంబర్ నెలలో నాలుగు రాసుల వారికి కలిసి రానుంది. నిజానికి ఈ నాలుగు రాసుల వారు ఊహించని లాభాలు పొందుతారు. డబ్బు, కీర్తి కూడా పెరిగే అవకాశం కనపడుతుంది. సెప్టెంబర్ నెలలో కొన్ని గ్రహాల సంచారం ఈ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. మరి ఏ రాసుల వారికి సెప్టెంబర్ నెల కలిసి వస్తుంది, ఎవరు ఎలాంటి లాభాలు పొందుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక సెప్టెంబర్ నెలలో ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు. సెప్టెంబర్ నెలలో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు సంచారంలో మార్పు చేస్తారు. కుజుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. తర్వాత రెండుసార్లు నక్షత్ర మార్పు చేస్తాడు. సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు రాశి మార్పు చేస్తాడు. తర్వాత నక్షత్రాలను మారుస్తాడు. సూర్యుడు, బుధుడు కలిసి సెప్టెంబర్లో బుధాదిత్య రాజయోగాన్ని కూడా ఏర్పరుస్తారు. శుక్రుడు రెండుసార్లు రాశి మార్పు చేస్తాడు. అదేవిధంగా నక్షత్ర మార్పు కూడా చేస్తాడు. ఇక సెప్టెంబర్ నెలలో ఈ రాశుల వారికి అనేక లాభాలు కలుగుతాయి. వాటిలో మేషరాశి. మేషరాశి వారికి సెప్టెంబర్ నెల కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల బాగుంటుంది. ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. సెప్టెంబర్లో ఈ రాశి వారు కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది. ప్రమోషన్లు కూడా రావచ్చు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య బంధం కూడా బాగుంటుంది. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెల కలిసి వస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగం చేసే వారికి బాగుంటుంది. కోరుకున్న ప్రదేశానికి కూడా వెళ్తారు. వ్యాపారులకు ఇది మంచి సమయం. ఇక వృషభ రాశి వారికి సంతోషం ఉంటుంది. విలాసవంతమైన వస్తువులను కొంటారు. కెరీర్ కూడా బాగుంటుంది. మీరు చేపట్టే కొత్త ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.